హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. నిన్న మా పల్లె వంట ఛానల్లో బ్లాగ్లో నేను పుల్కా చేసి చూపించాను. మీ స్టైల్లో మడత చపాతీ చేయండి అని అడిగారు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా చూపిస్తున్నాను ఈరోజు. పరోటా కూడా చేసుకోవచ్చు మనం గోధుమ పిండితోటే, మైదా పిండితోనే చేయాలని ఏం లేదు. గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి పరోటాలు. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అనమాట అది ప్రాసెస్ అనేది. ఇప్పుడు నేను మడత చపాతీ చేస్తున్నాను. అందులో ఇదొక రకం అనమాట. దీంట్లోకి కర్రీ వచ్చేసి నేను బీట్రూట్ క్యారెట్ కర్రీ చేస్తున్నాను. మామూలుగా పీసెస్ కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చు, కాకపోతే నేను తురిమి చేస్తున్నాను. ఫాస్ట్గా అయిపోతుంది, ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, మన కర్రీ అవ్వడం కూడా తొందరగా అయిపోతుంది అనమాట. కాబట్టి హాఫ్ కిలో బీట్రూట్ తీసుకున్నాము, ఒక నాలుగేమో క్యారెట్స్ తీసుకున్నాను చిన్న చిన్నవి. వీటన్నిటి కూడా నీట్గా పైన తొక్కంతా తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని తురుముకోవాలి. మనం చిన్నగా మనకి ఇది ఉంటుంది కదా తురిమేది, దాంతో చిన్నదైనా సరే పెద్దదైనా పెద్ద హోల్స్ ఉన్నదైనా సరే ఎలాగైనా తురుముకోవచ్చు. నేను ఫాస్ట్గా అవుతుంది కదా అనేసి కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దాంతోనే తురిమాను. ఇలా పొట్టంతా తీసేసుకొని పెట్టుకున్న తర్వాత మనము బీట్రూట్ ఎప్పుడైనా డైరెక్ట్గా తినకూడదంట, అదంతా డైజెషన్ అవ్వదని ఈ మధ్యనే తెలిసింది నాకు కూడాను. ఏదైనా ఉడికించుకోనో అదే స్టీమ్ చేసో బాయిల్ చేసో ఫ్రై చేసో లేదంటే ఏదో ఒక రకంగా ఉడికించి అయితే తినాలి అంటే, డైరెక్ట్గా తినకూడదు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని. అది ఉడికించి తింటేనే దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ మనకు అందుతాయని చెప్పారనమాట డాక్టర్ ఒకరు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ అయితే విన్నాను. మరి జ్యూస్ కూడా తాగాలనుకుంటే ఖచ్చితంగా మనం అలాగే తాగాలి కదా, పచ్చిదే పట్టుకొని డౌట్ నాకు. లేదు అంటే ఇప్పుడు చాలామంది డైలీ కుదరని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, డైలీ జ్యూస్ చేసుకోవడం కుదరని వాళ్ళు బీట్రూట్ని స్టీమ్ చేసేసుకొని ఇడ్లీ ఇలాగా స్టీమ్ చేసి అది మెత్తబడిన తర్వాత దాన్ని మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా మనకి, దాంట్లో వేసేసుకొని డైలీ ఒక టూ క్యూబ్స్ అలాగా గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని తాగేస్తున్నారు. అది బెస్ట్ అనిపిస్తుంది నాకు. డైలీ చేసుకోవాలంటే గుర్తుండదు, ఓపిక ఉండదు, టైం ఉండదు, బద్ధకం కూడా ఉంటుంది. అది బెస్ట్. ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. నేను ఒక వన్ వీక్ అయితే ట్రై చేశాను, అయిపోయింది. ఇంకా నేను మా దీవెన తాగేసాము. మళ్ళీ చేద్దాం అనుకొని తెప్పించాను బీట్రూట్. కాకపోతే ఈలోపు మా వారికి కొంచెం అది జ్వరం రావడం వల్ల ఒంట్లో బాగాలేదు, దానికోసమని ఇంకా చపాతీ చేస్తున్నాను అనమాట. పుల్కా చపాతీ నైట్ టైం ఇవే తింటున్నారు. కర్రీ అయితే దీంట్లోకి బీట్రూట్ క్యారెట్ చేసిందని చెప్పాను కదా, మొత్తం అంతా నీట్గా తురిమేసి పక్కన పెట్టుకున్నాను. పెద్దగా ప్రాసెస్ ఏముండదు ఇది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి అంత అవి లేనిపోనివన్నీ వేసేస్తే పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. దీవెన్ బాబు కూడా బాగా నచ్చింది. కొంచెం కారము, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని తాలింపులో కొంచెం జీలకర్ర వేసి సరిపోతుంది. ఇంకా నచ్చిన వాళ్ళైతే దీంట్లో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఎక్కువ ప్రాసెస్ ఏం అవసరం లేదు. జస్ట్ మనం ఇలా చేస్తే ఏంటంటే మనం తక్కువ అంటే ఎక్కువ తింటాం అనమాట కర్రీ. కొంచెం సాల్ట్ కారం తక్కువ వేసేసుకుంటే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
పిండి అయితే ముందే కలిపేసి పెట్టుకున్నాను. ఇది యాక్చువల్గా ముందు చూపించాల్సింది, కొంచెం వెనక్కి వచ్చేసింది అనమాట ఎడిటింగ్ చేసేటప్పుడు. కర్రీ అయితే ఇంకా <clears throat> మగ్గుతూ ఉంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పిండిలో తగినంత వాటర్ వేసేసుకొని నెక్స్ట్ ఇంకా రోల్ చేసేసుకోవడం. మనం ఇలా చపాతి కొంచెం పెద్దగా తీసుకోండి, పుల్కాకి అయితే చిన్నగా ఉండాలి, పూరీకి పుల్కాకి. చపాతీ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మీడియం సైజ్ చపాతీ చేసుకున్న తర్వాత దానికి ఆయిల్ అప్లై చేసుకొని పైన పొడిపిండి వేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఈ షేప్ రౌండ్గా రావాలంటే మళ్ళీ ఫోల్డ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలాగే ఉంచుతున్నాను. వేసేసుకొని వేడివేడిగా ఉన్న పెనం పైన వేసేసుకొని మనం దీన్ని ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి బాగా హీట్ అయిందని మళ్ళీ ఆఫ్ చేశాను. ఈలోపు రోటీ అయిపోయింది కదా, ఇది చేయడము చపాతీ వేడివేడి పెనం మీద వేసేసి రెండు వైపులా కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వితౌట్ ఆయిల్ అయితే మీకు మామూలుగా కొంచెం సిమ్లో ఉంచేసి కాసేపు ఎక్కువ టైం పడుతుంది. నేను కొంచెం ఆయిల్ వేసాను. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని రెండు వైపులా మంచి చపాతీ అంతా కాల్చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. మెయిన్ ఏంటంటే అన్ని వైపులా ఈవెన్గా మనకి కాలాలన్నమాట చపాతీ, లేదంటే పిండి పిండిగా అనిపిస్తుంది, డైజెషన్ కూడా ప్రాబ్లం కూడా వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చేసేసుకోవాలి. మడత చేయడం వల్ల ఏంటంటే మనకి పూరీలాగా పొంగుతాయి అన్నమాట ఆటోమేటిక్గా. ఎక్కడ హోల్స్ అనేవి లేకుండా మనం రోల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏదైనా పూరీ అయినా సరే, చపాతీ, పుల్కా, రోటీ ఏదైనా హోల్ వచ్చేసిందంటే ఇంకా అది సరిగ్గా అవ్వదు, గట్టిగా ఉంటుంది. సేమ్ అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇలానే మనం పెద్ద చపాతీలా చేసేసుకొని దాన్ని చాక్ తోటి లైన్స్ లాగా ఇట్లా లేయర్స్ లేయర్స్గా కట్ చేసుకున్నామంటే అదే మనకి పరోటా అవుతుంది. రౌండ్గా ఫోల్డ్ చేసి చేసుకుంటే అలా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే ఇంకా మనకి ఇంకెక్కువ పొరలు వస్తాయి అన్నమాట, లేయర్స్ లాగా. ట్రై చేయండి ఒకవేళ అది కావాలనుకున్న వాళ్ళు కూడా. ఫోల్డ్ చేసాం కదా, అది పొంగాలి అని మరీ మందంగా చేయకూడదు. మనం చపాతీని పలచగానే చేసుకోవాలి, లేదంటే మరీ ఎక్కువ మందంగా అయిపోయి తినడానికి అవ్వదు, గట్టిగా ఉంటుంది. ప్యాన్ మంచిగా హీట్గా ఉండాలి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని కాల్చుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఫైనల్గా చపాతీ చేయడం అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. లోపు మనం చపాతీ చేసేలోపే సిమ్లో పెట్టి చిన్నగా ఉడికించామంటే మనకి బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. ప్రతి ఒక్కటి కూడా చక్కగా పొంగుతుంది. ఇలా పొంగినప్పుడే మనకి బాగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇలా చేస్తాను, నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా వేరేలాగా చూపిస్తాను. ఈ రోజుకైతే ఇదనమాట మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చేసి చూపిస్తాను. వంకాయ పచ్చడి అడిగారు ఎవరో, తప్పకుండా చేస్తాను అండి. ఇంకా మామూలుగా చెప్పాలంటే ఏంటంటే ఊరు వెళ్తున్నాం కదా, కూరగాయలు ఏం లేవు ఇంట్లో, అందుకనేసి నేనేం రెసిపీస్ అన్నీ పెద్ద పెద్దగా ఏం చెయ్యట్లేదు, మ్యాక్సిమం ఉన్న వరకు చూపిచ్చేస్తున్నాను. ఇంకా మళ్ళీ పాడైపోతాయి కదా వెళ్ళి వచ్చేసరికి అనేసి ఇలా మా దీవెన్ బాబు మధ్యలో వచ్చి రోటీ చేసేసుకుని వెళ్ళిపోయాడు. అది వాడు ఎలాగ చేసుకున్నాడో అలాగే కాల్చమని చెప్పాడు అనమాట, అదే తినేశాడు. ఫైనల్గా నావైతే చేయడం అయిపోయింది. దీవెన్ ఇంకా చేస్తూనే ఉన్నాడు, దాంతో కుస్తీ పడుతున్నాడు.
మొత్తానికి రౌండ్గా చేశాడు. మడత చపాతీ చేయలే కానీ మామూలు రౌండ్గా చేసేసి ఇచ్చాడు. ఫైనల్గా మన చపాతీ అయిపోయింది. ఆల్రెడీ మా దీవెన్ బాబుకు పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తాయి, పట్టుకుంటేనే తునిగిపోతాయి అనమాట, అంత మెత్తగా ఉంటాయి. ఇంకా అందరికీ పెట్టేసి ఇచ్చేసాను. కొంచెం రైస్ చపాతీ చేసుకున్నాను. కర్రీ మొత్తం అంత తురిమే కదా, కొంచెమే అవుతుంది. అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది కాంబినేషన్ చాలా బాగుంటుంది. జ్యూస్ తాగిన పిల్లలకి ఇలా చేసి.